ఉగ్రవాదానికి మతం లేదా? మన దేశంలో ఎప్పుడు టెర్రరిస్టుల దాడి జరిగినా మన సోకాల్డ్ సెక్యులరిస్టులు, లెఫ్ట్ లిబరల్స్, కొన్ని మైనారిటీ అపీజింగ్ మత పార్టీ నాయకులు తరచుగా చెప్పే మాట టెర్రరిస్ట్ have no religion, ఉగ్రవాదులకు మతం లేదు. ఈ మాటలు విని విని విసిగిపోయాం. నిజం చెప్పాలంటే మన భారతీయ హిందువులందరం కూడా ఏళ్ల తరబడి అదే నిజమని నమ్మాం. శాంతిని బోధించాల్సిన మతానికి హింసను వ్యాప్తి చేసే ఉగ్రవాదానికి సంబంధం లేదులే అని మనకి మనం సాంత్వన చెప్పుకున్నాం. కానీ ఈ మాటల్లో నిజమెంత? వాళ్ళు అల్లాహు అక్బర్ అనే నినాదాలతో చంపుతూనే ఉన్నారు, మనం శ్రీరామా అంటూ చస్తూనే ఉన్నాం. ఇలా ఇంకెన్ని రోజులు? ఉగ్రవాదులకు మతం లేదు అనేది కేవలం ఒక సౌకర్యవంతమైన అబద్ధం. ఎందుకంటే చరిత్ర మరియు వాస్తవాలు దానికి విరుద్ధంగా ఉన్నాయి. ప్రపంచంలోని ప్రముఖ ఉగ్రవాద సంస్థలు వారు ఏ మతానికి చెందిన వారో మీరే చూడండి. ISIS Islam, Al Qaeda Islam, Boko Haram Islam, Taliban Islam, Al Shabaab Islam, Hezbollah Islam, Hamas Islam, Lashkar e Taiba Islam, Palestine Islamic Jihad Movement Islam, Tehreek Taliban Islam, Jaish e Mohammed Islam, Jemaah Islamiyah Islam, Abu Sayyaf Group Islam, Haqqani Network Islam, Harkatul Jihad al Islam, Ansar Bait al Maqdis Islam, Ansar al Sharia Islam, Ansar al Islam Islam, Harkatul Jihad al Islami Islam, Ansar Bait al Maqdis Islam, Tehreek Nafaz Shariat Mohammadi Islam, Indian Mujahideen Islam, Popular Front of India Islam. ఉగ్రవాదులకు మతం లేకపోతే ప్రపంచంలోని ఇన్ని ప్రముఖ ఉగ్రవాద సంస్థలు ఒకే మతానికి ఎందుకు చెందినవి? దీనికి సమాధానం ఆ మతం వారే ఇతర మతాల వారు చెప్పాలి. సమస్య కొందరు మనుషుల్లో ఉందా, మతంలో ఉందా? పాకిస్తాన్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఇస్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా మన దేశంలో ర్యాలీలు నిర్వహించిన ఆ సదరు మతం వారు మన దేశంలో టెర్రరిస్టుల దాడిలో చనిపోయిన ఎందరో భారతీయుల కోసం ఉగ్రవాదాన్ని ఖండిస్తూనో పాకిస్తాన్కి వ్యతిరేకంగానో ఎన్ని ర్యాలీలు నిర్వహించారు, ఎన్ని కొవ్వొత్తులు వెలిగించారు? నా తోటి భారతీయుడా, ఇకనైనా మేలుకో.